Hi hello welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఆషాఢ మాసంలో బోనం పెడుతూ ఉంటాం కదా, ఆ బోనం కుండని అందంగా ఎలా అలంకరించుకోవాలో చూపించబోతున్నానండి. ఇలా అలంకరించుకొని బోనం ఎత్తుకొని వెళ్ళామంటే ఆ అమ్మవారు ఖచ్చితంగా అనుగ్రహిస్తారు. అలాగే ఆ అమ్మవారి చల్లని చూపు మనపై ఉంటుందండి. ఇలా తప్పకుండా మీరు కూడా అలంకరించుకోండి. రెండు రకాలుగా చూపిస్తానండి ఎలా అలంకరించుకోవాలో. నాకైతే ఖచ్చితంగా టైం అయితే ఒక రోజంతా పట్టేసిందండి. అమ్మవారికి ఇలా అలంకరించుకొని వేపమండలు పెట్టుకొని ఇలా తీసుకెళ్ళామంటే ఎంత సంతోషపడుతుందో ఆ చల్లని తల్లి. ఇలా అలంకరించిన తర్వాత నాకైతే చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదండి. నా ఆనందం మాటల్లో చెప్పలేకపోతున్నాను. నేను ఈ వీడియో కోసం చాలా కష్టపడ్డానండి. తప్పకుండా ప్రతి ఒక్కరైతే ఒక చిన్న లైక్ అయితే చేయండి. మరీ మరీ అడుగుతున్నాను లైక్ చేయమని. కనీసం 10,000 లైకులన్నా వస్తేనే నాకు సంతోషంగా ఉంటుంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన కామెంట్ని కూడా చేయండి. మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. ఈ అమ్మవారి రూపం ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేయండి. బాణం వండుకుంటే కుండ తీసుకోవాలి. అది మట్టి కుండ అయినా ఇత్తడి, రాగి, మీ ఇష్టం, ఏదైనా సరే. నేనైతే ఇది తీసుకున్నాను. తర్వాత పసుపు, కుంకుమ, ఆయిల్ రాసుకోవాలి కుండకి. ఇలా కుండకి అంతా ఆయిల్ రాసుకోవాలి. ఈ ఆయిల్ కొబ్బరి నూనె అయినా, వంట నూనె అయినా, దీపం నూనె అయినా ఏదైనా తీసుకోవచ్చు అండి. నెయ్యి అయినా తీసుకోవచ్చు. ఇలా మొత్తం రాసుకున్న తర్వాత ఇలా టీ ఫిల్టర్ తీసుకొని ఇందులో పసుపును వేసుకోవాలి. ఇలా జల్లించాలండి పసుపుని. ఇలా అయితేనే తిక్కుగా పడుతుంది. అలాగా మొత్తం తిక్కుగా జల్లించుకోవాలి. మనం చేత్తో అయినా వేసుకోవచ్చు, కాకపోతే ఇంత నీట్గా రాదండి. ఇలా కింద ఒక ప్లేట్ని కానీ పేపర్ని కానీ పెట్టుకొని దాని మీద ఇలా చేసుకోండి. పసుపు కింద పడ్డా కూడా మళ్ళీ ఈజీగా తుడిచేసుకోవచ్చు. ఇలా మొత్తం ఎక్కడా కూడా గ్యాప్ అనేది లేకోకుండా చల్లుకోవాలి. చల్లుకోవడం పూర్తయిపోయింది. ఇలా ఒకటి వైట్ పేపర్ తీసుకోవాలి. ఐబ్రోస్ని గీసుకోవాలి. ఇలాగా ఇలా ఐబ్రోస్ని గీసుకొని ఇలా కన్ను గుడ్డును గీసుకోవాలి. ఏ లైన్ పైన ఇలా తిక్కుగా అన్నామంటే కింద పేపర్ పైన ఇంకొక కన్ను పడుతుంది. రెండు గీసుకోవాల్సిన అవసరం ఉండదండి. ఇలా అనుకోవాలి తిక్కుగా. ఇలా గీసుకోవడం పూర్తి అయిపోయిన తర్వాత ఇలా కత్తెర తీసుకొని అదే లైన్ దగ్గర కటింగ్ చేసుకోవాలి. ఇలా షేప్ అనేది పాడవకుండా కట్ చేసుకోవాలి.
ఇలా కొద్దిగా ఎక్స్ట్రానే కట్ చేసుకోండి, మళ్ళీ నీట్గా కట్ చేయొచ్చు. ఇలాగ ఏమన్నా ఎక్స్ట్రా ఉంటే ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేయడం పూర్తి అయిపోయిన తర్వాత ఐబ్రో పెన్సిల్తో ఇలాగా ఐబ్రోస్ని గీసుకోవాలి. మీ దగ్గర ఐబ్రో పెన్సిల్ లేదనుకోండి, మీ దగ్గర కాటుకైనా ఉంటుంది కదా, కాటుకతో అయినా ఇలాగా అప్లై చేసుకుంటే ఐబ్రోస్ అనేది నీట్గా కనిపిస్తాయి. ఐబ్రోస్ అయిపోయిన తర్వాత ఇలా గుడ్డుకు కూడా ఒక ఇలాగ లైన్ గీసుకోవాలి, రౌండ్గా. ఇలా మధ్యలో నల్ల చుక్క పెట్టుకోవాలండి, నల్ల గుడ్డు కోసం రౌండ్గా చిన్నది ఇలా గీసుకోవాలి ఐబ్రో పెన్సిల్తో. కళ్ళు రెడీ అయ్యాయండి. ఇప్పుడు మనం పసుపు రాసుకున్న కుండకి ఆ కళ్ళు ఎక్కడొస్తాయో సెట్ చేసుకోవాలి. ఇలాగ కొద్దిగా గీతను గీసుకోవాలి. కళ్ళు ఎక్కడ పెట్టుకుంటామో అక్కడ పసుపును తీసేసుకోవాలి. కన్నుగుడ్డును గీసుకున్నాం కదా డ్రాయింగ్, దానికి రివర్స్లో గమ్మ అంటించుకోవాలి కొద్దిగా. ఇలా గమ్మ అంటించుకున్న తర్వాత ఇక్కడ అంటించుకోవాలి. ఇలా లైట్గా ప్రెస్ చేస్తే కింద మనం గమ్మ అంటించాం కదా అతుక్కుంటుంది. ఇలాగా అంటించుకోవాలి కనుగుడ్లని. కన్నుగుడ్లను అంటించుకున్న తర్వాత పైన ఐబ్రోస్ కోసం మళ్ళీ ఇలా గీసుకోవాలి. ఐబ్రోస్ కోసం ఇలా తీసేసుకోవాలి పసుపుని. ఇక్కడ ఐబ్రోస్ కూడా ఇలా రివర్స్లో గమ్ అంటించుకోవాలి. కనుగుడ్డు పైన ఐబ్రోస్ను సెట్ చేయాలి. ఇక్కడ అమ్మవారికి ముక్కును గీసుకోవాలి. ఇలా ముక్కును గీసుకోవాలి. ఇప్పుడు అమ్మవారికి పెదాలను గీసుకోవాలి. ఇలా ముక్కు నోరు గీసుకున్న తర్వాత ఒక గిన్నెలో కొంచెం కుంకుమ తీసుకొని అందులో నీళ్లు పోసుకొని కలుపుకోవాలి. ఇయర్ బడ్స్ తీసుకుని ఇలా ముక్కుకు డ్రాయింగ్ చేసుకోవాలి కుంకాన్ని ఇలాగా.
అమ్మవారు కళ్ళు పెట్టిన తర్వాత చూడండి ఎంత కలగా ఉందో. ఇంకా ముక్కును గీస్తుంటే నాకైతే ఎంత సంతోషంగా ఉందో నా చేతులతో ఇలా తయారు చేస్తూ ఉంటే. ఇప్పుడు అదే మాదిరిగానే పెదాలకు కుంకాన్ని అంటించుకోవాలి. ఇలా గీసుకోవాలి ముక్కును, పెదాలని. పూర్తి అయిపోయిందండి ముక్కు పెదాలు గీసుకోవటం. ఇలా గీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ అమ్మవారికి బొట్టు పెట్టాలి, కుంకుమ బొట్టు. ఇలా నా దగ్గర స్టోన్స్ ఉంటే అంటించుకుంటున్నానండి డిజైన్ కోసం, బొట్టు అమ్మవారికి అందంగా కనిపించడం కోసం. మీ దగ్గర లేకపోయినా పర్వాలేదండి, ఉత్త కుంకాన్ని పెట్టుకోవచ్చు. అమ్మవారు అయితే చాలా అందంగా కనపడతారు కుంకుమ పెట్టినా కూడా. ఇలానే ఐబ్రోస్ కూడా అంటించుకోవాలి. ఇలా బొట్టుకు ఐబ్రోస్కి అంటించుకోవాలండి స్టోన్స్. స్టోన్స్ ఎలా అతికించుకోవాలంటే ఇక్కడ ఉన్న పసుపును తీసేసి ఇక్కడ ఒక్కొక్క డ్రాప్గా ఇలా 3D gum పెట్టుకోవాలి. లేకపోతే పసుపు మీదనే పెడితే అంటుకోదండి, రాలిపోతూ ఉంటాయి. కొద్దిగా గమ్ము ఇలా స్టోన్స్ తీసుకొని దాని మీద ఇలా పెట్టుకోవాలి. చూడ్డానికి సింపుల్గా అనిపిస్తుందండి. నేనైతే రోజంతా కష్టపడ్డాను ఈ వీడియో చేయటానికి. వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక చిన్న లైక్ అయితే చేయండి. నేను చాలా కష్టపడ్డాను ఈ వీడియో చేయడానికి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈ వీడియో గురించి కామెంట్ కూడా చేయండి. అలాగే ఈ వీడియోకి కనీసం 10,000 లైక్లను నేనైతే ఆశిస్తున్నానండి. అమ్మవారి ముఖం అయితే పూర్తి అయిపోయిందండి. ఇందులో ఒకటి తక్కువైంది, మీరు గమనించారా? ఏం లేదండి, అమ్మవారికి ముక్కు పుడక పెట్టుకోవాలి, అప్పుడే కదా మొహం కలగా కనపడుతుంది. ఇక్కడ ఒకటి ముక్కు పుడక పెట్టుకుందాం. ముక్కు పుడక మీ ఇంట్లో స్టిక్కర్ ఉన్నా పెట్టుకోవచ్చు. నా దగ్గర ఇలాంటిది ఉంటే పెట్టేసుకుంటున్నానండి.
ఇప్పుడు అమ్మవారి ముఖంలో చిరునవ్వు కనిపిస్తుంది కదా. ఇలా తయారు చేసుకోవటం మీకు కష్టం అనిపిస్తే ఇంకొక డిజైన్ కూడా చూపిస్తానండి. ముందుగా దీనికి కూడా ఆయిల్ రాసుకోవాలి. టీ ఫిల్టర్ తీసుకొని పసుపును వేసుకోవాలి. ఇలా ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా చల్లించుకోవాలి. ఇప్పుడు ముందుగా అమ్మవారికి ఐబ్రోస్ను గీసుకోవాలి. కనుగుడ్లను గీసుకోవాలి. ఇప్పుడు ముక్కును గీసుకోవాలి. తర్వాత పెదాలను గీసుకోవాలి. అమ్మవారి ముఖాన్ని ఇలా కళ్ళు, ముక్కు, నోరు ఇలా గీసుకోవాలి. కొద్దిగా కుంకుమలో కొన్ని నీళ్ళని పోసుకొని ఈ కళ్ళు గుడ్డు పైన ఇలా రాసుకోవాలి నీళ్ళని, కుంకుమ నీళ్ళని. కుంకాన్ని తీసుకొని మనం కుంకుమ నీళ్ళు రాసుకున్న దానిపైన ఇలా అంటించుకోవాలి కుంకాన్ని. ఇప్పుడు ఇదే మాదిరిగానే ఐబ్రోస్ పైన కూడా కుంకుమ నీళ్ళని ఇలా అంటించుకోవాలి. కుంకుమ నీళ్ళు అంటించుకుంటేనే కుంకుమ అనేది అంటుకుంటుందండి. ఇలాగా మళ్ళీ ఐబ్రోస్ పైన కూడా కుంకాన్ని అంటించుకోవాలి. ఇటు సైడ్ కూడా అలాగే పెట్టుకోవాలండి. ఇప్పుడు ముక్కును కూడా పెట్టుకోవాలి ఇదే మాదిరిగానే. ఇలా తడి చేసుకుంటూ కుంకాన్ని అంటించుకోవాలి ముక్కుకి. ఇప్పుడు పెదాలని పెట్టుకోవాలి. ఇదంతా ఓపికతో కూడుకున్న పని అండి. ఓపిక ఉంటేనే ఇలాంటివి చేయగలరు. ఇప్పుడు అమ్మవారికి బొట్టు పెట్టుకోవాలి.
ఇలా కండ్లకి ముందుగా మనం పెట్టుకున్నాం కదా స్టోన్స్, అదే మాదిరిగానే నేనైతే పెట్టుకున్నానండి. పెట్టుకోకపోయినా పర్వాలేదండి మీ దగ్గర లేకపోతే. ఇక్కడ కుంకుమ కింద చిన్నది నేను మళ్ళీ ఇలా గ్రీన్ స్టోన్ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు కనుగుడ్డు మధ్యలో ఇక్కడ హోల్ పెట్టుకోవాలి, స్టోన్ అంటించుకోవాలి మధ్యలో కనుగుడ్లకి. చివరిగా అమ్మవారికి ఇష్టమైన ముక్కు పుడకను పెట్టుకోవాలి. మీ దగ్గర ఏదైనా స్టిక్కర్ ఉన్నా పెట్టుకోవచ్చండి స్టోన్స్ది. ఇక్కడ బొట్లు అక్కడక్కడ ఇలాగా చుట్టూతా కుంకుమ బొట్లను పెట్టుకోవాలి. ఇంకా వేరే డిజైన్ కూడా మీకు ఇష్టమైతే వేసుకోవచ్చండి. ఇప్పుడు దీనికి చుట్టూతా బొట్టు పెట్టుకోవడం అయిపోయిందండి. దీనికి కూడా అలాగే చుట్టూతా బొట్లు పెట్టేసుకోవాలి. ఇప్పుడు రెండు కుండలు అమ్మవారి ముఖాలు అయితే పూర్తి అయిపోయాయండి. వేపాకులతో అలంకరించుకోవాలి. చూడండి, అమ్మవారిని చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవట్లేదు కదా మీకు కూడా. మనమైతే ఖచ్చితంగా బోనం పెడుతూనే ఉంటాం కదా, అప్పుడు ఇలా అందంగా తప్పకుండా అలంకరించుకోండి. మీరు కూడా చూశారు కదా, రెండు రకాలుగా చూపించాను. ఏది సులభంగా అనిపిస్తే అది తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ఏదైనా తలుచుకుంటే చేయగలరండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలాగే నాకు ఒక చిన్న లైక్ అయితే ఖచ్చితంగా చేయండి. నేను చాలా కష్టపడ్డాను ఈ వీడియో తీయడం కోసం. కనీసం 10,000 లైకులు అయితే ఆశిస్తున్నానండి. అలాగే ఏవైనా కామెంట్ కూడా తప్పకుండా చేయండి. మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you for watching.